చాలా బాగా అనిపించింది. సాంగ్స్లో అన్నిట్లో మంచిగా ఎంజాయ్ చేసాము, ముందుకెళ్ళి డ్యాన్స్ చేసాము, బాగా అనిపించింది. Thank you.
We enjoyed.
Mahesh Babu look ఎలా ఉందండి?
Top always.
థియేటర్లో ఎంజాయ్ చేశారండి?
చాలా చాలా బాగా చేశాను.
ఆ పెళ్లి సందడి అంతా చూస్తుంటే ఎలా అనిపించింది?
Yeah, నాకు ఈ మూవీ చాలా ఫేవరెట్ నాది. నేను ఆల్మోస్ట్ ట్వంటీ టైమ్స్ చూసాను.
సాంగ్స్ ఎలా అనిపించింది మీకు థియేటర్లో?
థియేటర్ చాలా బాగుంది.
అంటే ఏమైనా అప్డేట్ ఏమైనా ఇచ్చిరా థియేటర్లో బర్త్డే కదా?
అప్డేట్ ఏం లేదు, జస్ట్
తెలియదు. ఎవర్ గ్రీన్ మహేష్ బాబు.
ఎప్పుడు బాగుంది మ్యామ్ ఎక్స్పీరియన్స్ అప్పుడా ఇప్పుడు?
ఇప్పుడు ఇంకా బాగుంది యాక్చువల్గా.
అవునా?
రీ రిలీజ్ కదా, ఆ వైబ్ కానీ అనేది బాగుంది.
థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. అంటే ఆఫ్టర్ లాంగ్ టైం Murari చూడడము, ఆ డాన్స్లు వేయడము, ఆ జోష్, మళ్ళీ back to old Mahesh Babu చూసినట్టు అనిపించింది.
సో మహేష్ బాబు గారు ఇప్పట్లో ఇలాంటి సినిమాలు చేస్తారనుకోవచ్చా?
ఆ, తీయచ్చు.
ఉమ్.
తెలుగు అని కింద పెట్టండి.
సో ఇంకా ఇంకా హైలైట్స్ ఏమనిపించింది మీకు సినిమాలో?
అంతే అండి, అంతకు మించి ఏం లేదు.
మేడం, మహేష్ బాబు అది రాజమౌళి గారితో మూవీ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? అంటే మూడు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించారు కదా ఇప్పటివరకు ఆయన సినిమా వచ్చేంత వరకు.
ఏమైనా హింట్స్ ఏమైనా ఇచ్చిరా?
ఆ, ఎప్పటికైనా అంటే రాజమౌళి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ తెలిసింది కదా, బాహుబలి కానీ ఏవైనా సరే. So we have lot of
అంటే ఇప్పటి వరకు మన టాలీవుడ్లో బాహుబలి హైయెస్ట్ ఉంది కదా, మరి మహేష్ బాబు గారు బ్రేక్ చేస్తారా కరెక్ట్?
పక్కా పక్కా బ్రేక్ చేస్తారు.
అంతేనా?
డ్యామ్ షూర్, డ్యామ్ షూర్ అది.
మేడం, అప్పుడు రీ రిలీజ్ అంటే ఇప్పుడు రిలీజ్కి అప్పుడు చూసుండకుండా అలా ఇప్పుడు చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది థియేటర్ ఎక్స్పీరియన్స్?
అప్పుడు మనం ఏజ్ చిన్నది కదా, ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు ఆ, ప్రతి సీన్ కానీ ప్రతి సాంగ్స్ కానీ ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ చేయడం.
అంటే లేడీస్ కూడా లోపల డాన్స్ చేస్తారంట మేడం, నిజమేనా?
ఫుల్గా అబ్బాయిల కంటే ముందు అమ్మాయిలే చేస్తున్నారు యాక్చువల్గా.
అంటే మ్యూజిక్ ఆల్బమ్ చాలా ఎవర్ గ్రీన్ కదా మురారిది, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. మెలోడీస్ కదా, ప్రతి మూవీలో హిట్, అన్ని ఐటమ్ సాంగ్స్ ఉంటాయి. బట్ ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్, చాలా బాగా అనిపించింది.